Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ బలపరుస్తూ ఆదరిస్తూ ఉన్నారు. కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి, ప్రార్థనలు ఏకీభవించండి, వాగ్దానాన్ని ఎత్తిపట్టండి. పలుమార్లు మీరు ఈ దినమంతా వాగ్దానాన్ని ప్రకటిస్తూ ఉండగా నిశ్చయంగా దేవుడు మరి వాగ్దానాన్ని నెరవేర్చి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించబోతున్నాడు. కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథం ముప్పై రెండవ కీర్తన ఆరో వచనం. కావున నీ దర్శన కాలమందు భక్తిగల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు, విస్తార జల ప్రవాహములు పొరలి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదకి రావు. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం ఇది. నీ దర్శన కాలమందు భక్తిగల వారందరూ నీకు ప్రార్థన చేయుదురు, విస్తార జలములు వారి మీదకి పొర్లి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదకి రావు అని ఈ ఉదయకాలం ప్రభు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. శ్రేష్టమైన వాగ్దానం. మరి జలములు, పోరాటాలు, విస్తారమైన ప్రవాహములు ఒకవేళ మనకి ఎదుటిగా పొర్లి అవి పొంగి వచ్చినను అవి మనల్ని ముంచి వేసేటట్లుగా మన మీదికి రావు, నిశ్చయముగా అవి రావు అని ప్రభు ఈ దినం సెలవిస్తూ ఉన్నాడు. అయితే మనం ప్రభునందు భక్తి కలిగిన వారిగా ఉంటూ మరి ప్రభు మీద ఆధారపడుతూ ప్రార్థన చేస్తూ ప్రభు సహాయాన్ని అడిగేవారిగా పొందుకునేవారిగా మనం ఉన్నప్పుడు నిశ్చయంగా మన జీవితాల్లో విస్తారమైనటువంటి జలముల ప్రవాహం వల్ల ఏ పోరాటం వచ్చినా, అది వ్యాధి కావచ్చు, రోగం కావచ్చు, మరణశయ్యే కావచ్చు, ఒకవేళ ఆర్థిక సమస్యలు, మానసికమైనటువంటి ఒత్తిడి, బలహీనతలు ఎటువంటివైనా అవి విస్తార జలం వలె మన మీదకి మన ఎదుటికి వచ్చినా ప్రభు మీద మనం ఆధారపడేవారిగా ఉన్నప్పుడు నిశ్చయంగా అవి మనల్ని ముంచి వేయలేవు, అవి ముంచునట్లుగా మన మీదకి రావు. ఆ శ్రమలో పోరాటంలో నశించిపోయేటట్లుగా మనం ఉండము అని దేవుని యొక్క వాక్యం ఈ ఉదయకాలం వాగ్దానం ప్రభు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. నీ చుట్టూ ఒకవేళ పోరాటాలు ఉంటున్నాయేమో, నీ కన్నుల ఎదుటికి ఒకవేళ ప్రవాహం వలె శ్రమలు వచ్చి ఉన్నాయేమో, అయితే ఈ శ్రమల మధ్యలో నువ్వు దేవుని మీద ఆధారపడితే, ఈ వ్యాధి పడకలో నీవు దేవుని మీద ఆధారపడితే, ఈ రోగశయ్య మీద దేవుని మీద నువ్వు ఆధారపడుతూ భక్తిని కలిగి జీవిస్తూ, భయము కలిగి జీవిస్తూ, ప్రభుకి ప్రార్థన చేస్తూ నువ్వు ఉండగలిగితే నిశ్చయంగా నీ ఎదుటికి వచ్చినటువంటి శత్రువు నీ ఎదుటి నుండి వెళ్ళగొట్టబడబోతూ ఉన్నాడు.
శత్రువు పోరాటం, వ్యాధి, రోగం నీ గుమ్మములో నుండి అది బయటికి వెళ్ళబోతూ ఉంది. నీ సరిహద్దుల లోపట ప్రభు నీకు సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు. ఆమేన్. నీకు నెమ్మదినివ్వబోతున్నాడు. నీ పిల్లల యొక్క ప్రాణాన్ని ప్రభువే భద్రపరచబోతున్నాడు. నీ ప్రయాణాల్లో, నీవు చేస్తున్న వ్యాపారంలో, కుటుంబంలో, అతి ప్రాముఖ్యంగా నీ ఆత్మీయ జీవితంలో అన్ని విషయాల్లో ప్రభు నీకు కాపుదలను ఈ ఉదయకాలం వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దర్శన కాలమందు భక్తిగల వారందరూ నీకు ప్రార్థన చేదురు. ఈ ఉదయకాలం మనం ప్రార్థన చేద్దామా? శ్రమలు, పోరాటాలు, వ్యతిరేకతలు మన ఎదుటికొస్తున్నప్పుడు ఎంత మాత్రం వీటిని బట్టి ప్రభు మీద ఉన్న విశ్వాసాన్ని బలహీనపరచుకొనకుండా, ఆ యొక్క విశ్వాసాన్ని, ఆ నమ్మకాన్ని విడిచిపెట్టకుండా ప్రభువుని మనం గట్టిగా హత్తుకున్నప్పుడు ఎలాగైతే భక్తులు అగ్ని బలాన్ని చల్లార్చారో, సింహముల నోళ్లను మూయించగలిగారో, అదే రీతిగా ప్రభు మన పక్షాన అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడు. కనుక ధైర్యం తెచ్చుకోనండి. ఎటువంటి శ్రమల్లో ఉన్న ప్రభు వైపు చూడండి, నమ్మకంగా ఉండండి. ప్రభు మిమ్మల్ని పరీక్షిస్తూ ఉన్నాడేమో, ధైర్యం కలిగి నిలబడండి. దేవుడు నిశ్చయంగా మనల్ని అందరినీ లేవనెత్తబోతున్నాడు. ఆ పోరాటాలు, జల ప్రవాహములు అన్నీ మన ఎదుటి నుండి వెళ్ళిపోబోతున్నాయి. దేవుడు నిశ్చయంగా మనల్ని లేవనెత్తబోతున్నాడు. కనుక ధైర్యం తెచ్చుకుందాం, ప్రతిరోజు ప్రార్థన చేద్దాం, ప్రభు మీద ఆధారపడదాం. గొప్ప కార్యాలు మీ అందరి జీవితాల్లో ప్రభు చేయునుగాక. ఆమేన్. మరి ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. Yesayya, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం కావున నిదర్శన కాలమందు భక్తిగల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురని, విస్తారమైన జల ప్రవాహములు నీ మీదికి వచ్చినను నిశ్చయముగా అవి నిన్ను ముంచజాలవని, నీ మీదకు రావు అని ప్రభా మీరు శ్రేష్టమైన వాగ్దానం అనుగ్రహించారు. ఈ వాగ్దానం ప్రకారం ప్రభా మరి ఎవరెవరు ఈ దినాల్లో శ్రమలు, పోరాటాలు, వ్యతిరేకతలు వారు ఎదుర్కొంటూ ఉన్నారో తండ్రి, ఆ సమస్యలు, పోరాటాలలో నీ బిడ్డలు ముంచివేయబడకుండానట్లుగా ఈ ఉదయకాలం నీ కృప వారిని ఇప్పుడే ఆవరించునుగాక. అయ్యా, నీ యందు విశ్వాసం కలిగి, భయభక్తులు కలిగి ప్రభా, అయ్యా ఇదిగో తండ్రి నీ సముఖంలో ప్రార్థన చేసే ఆ బలాన్ని, ధైర్యాన్ని, ఆ విశ్వాసాన్ని బిడ్డలందరికీ దయచే. నీలో నిరీక్షణను ప్రతి ఒక్కరికి దయచేయండి. శ్రమలు, కష్టములు, వ్యతిరేకతలు, నిందలన్నీ కొట్టివేయబడును గాక. అయ్యా, నీ బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య ఈ ఉదయకాలం యేసునామములో పరిష్కరింపబడును గాక. అయ్యా, నిశ్చయంగా జలముల ప్రవాహములు వారి ఎదుటి నుండి కొట్టివేయబడును గాక. అద్భుతం చేయమని ప్రార్థిస్తూ ఈ దినం వివాహ విషయంలో అద్భుతాలని బిడ్డల జీవితంలో జరగాలి. అయ్యా, ప్రతి నింద, అవమానాలు కొట్టివేయబడాలి. డబ్బిచ్చి బ్లాక్ అయిపోయిన వారి కొరకు యేసునామములో ఆశ్చర్యకరమైన ద్వారాలు ఇప్పుడే తెరవబడును గాక. కోర్టు కేసులు, భూతగాదాలు కొట్టివేయండి ప్రభా. గర్భఫలం లేని వారిని దర్శించండి, వారి గర్భాలు ఇప్పుడే తెరవబడును గాక. అద్భుతం చేయమని వేడుకొంటున్నాం. ఇంకా నీ ఏ సమస్యలో ఉంటున్నారు ప్రతి ఒక్కరికి విడుదల దయచే. ప్రతి వారిలో నీ అందలి భయమును, భక్తిని, విశ్వాసమును, ప్రార్థన చేసే స్వభావం, నీ మీద ఆధారపడే కృపను దయచేయండి. ఆత్మీయతలో బలపరచండి. ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు నీ యందు ధైర్యం తెచ్చుకొని సంపూర్ణ మారు మనసు మారు మనసు తగిన ఫలములు ఫలిస్తూ నీ నామాన్ని మహిమపరిచే కృప అట్టి వారికి దయచే. అన్ని విషయాలను బిడ్డలకు తోడు.